ఒక విజన్, ఒక ముందు చూపు. ఎవరు లేవద్దండి దయచేసి, ఇంకా కార్యక్రమం ఉంది, అసలు కార్యక్రమం ఇప్పుడే ఉంది, ఎవరు లేవద్దు దయచేసి, దయచేసి కొంచెం కూర్చోండి సార్. ఒక ముందు చూపు, ఒక విజన్, స్పష్టత, ఏం చేయబోతున్నామనేది ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఇచ్చారు గౌరవ మంత్రి గారు. ఇప్పుడు చెక్కు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. నేను పిలిచిన వారు మాత్రమే వేదిక మీదకి రావాలి. దయచేసి మీ అందరికీ కూడా, మా అందరికీ అన్నం పెట్టే మీకు ఈ రోజున మీకు చక్కగా భోజనం పెట్టే అవకాశం మాకు కలిగింది కాబట్టి ప్రోగ్రాం అయిన తర్వాత వెనకాల లంచ్ ప్యాకెట్స్ రెడీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా లంచ్ ప్యాకెట్స్ తీసుకువెళ్ళాలి. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, విఐపీస్, అలాగే శాసనసభ్యులందరికీ రెవెన్యూ గెస్ట్ హౌస్లో లంచ్ ఏర్పాటు చేయడమైంది. Now I request Eluru జిల్లా నుంచి నేను పిలిచిన వారు మాత్రమే వేదిక మీదకి రావాలి. ఫణీందర్ గారు పోణంగి గ్రామం, బండి రత్నరాజు గారు చొదిమెళ్ల, పెద్దిబోయిన కాశీ విశ్వనాథం గారు కొత్తూరు, చరసాని అంజయ్య గారు వట్లూరు, పి సాంబశివరావు గారు పెదకడిమి, బలుసు శ్రీనివాస్ గారు ముండూరు, ఏర్నేటి శ్రీనివాస్ పోతునూరు, బొప్పన్ ధర్మారావు గారు బాపిరాజుగూడెం. వీరి వేదిక మీదకి వచ్చి గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా చెక్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు లేవద్దండి, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. తర్వాత మన జాయింట్ కలెక్టర్ శ్రీమతి పి ధాత్రి గారు, ధాత్రి రెడ్డి గారు వారు ఓట్ ఆఫ్ thanks చెప్తారు. అయిన తర్వాత అప్పుడు లేద్దాం. గౌరవ మంత్రి గారిని, శాసనసభ్యుల వారిని ఆహ్వానిస్తున్నాం. ఓన్లీ రైతులేనండి, ఓన్లీ రైతులు, ఏలూరు జిల్లా రైతులు మాత్రమే రండి, మిగతా వారు ఎవరు తోసుకుని పైకి రావద్దు. ఈటీవీ కృష్ణ. తర్వాత we request from West Godavari, West Godavari నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచోవాలి, రెడీగా నుంచోవాలి. రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాయపాలెం, జి విజయరాజు గారు, విజయ విజయరాయ రామరాజు గారు జున్నూరు, బొబ్బిశెట్టి రామలింగేశ్వరరావు గారు పెనుమంట్ర పెనుమదం గ్రామం, బోడపాటి సత్యనారాయణ గారు కృష్ణాయపాలెం, రెడ్డి రవికుమార్ గారు కృష్ణాయపాలెం, అలాగే గారపాటి ప్రభుదాస్ గారు కృష్ణాయపాలెం, కాకర్ల సాయిబాబు గారు కృష్ణాయపాలెం, పుట్టా గణేష్ గారు కృష్ణాయపాలెం, గజ్జవరపు సూర్య సూర్యప్రకాష్ గారు కృష్ణాయపాలెం, గరికపాటి రవితేజ గారు కృష్ణాయపాలెం. వీళ్ళ వరకు వీళ్ళ వరకు వేదిక మీదకి ఇటు పక్కకు వచ్చి నుంచోవాలండి. వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన వాళ్ళు. అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగిపోండి దయచేసి. అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్క నుంచి దిగండి. అలాగే vote of thanks by Shrimati B P Dhatri Reddy గారు, జాయింట్ కలెక్టర్ ఏలూరు. ఏమన్నా అందరూ కూడా కిందకు వచ్చేయండి, చెక్కు తీసుకున్న వాళ్ళు కిందకు వచ్చేయండి రైతులు. అలాగే వెస్ట్ గోదావరి వారు ముందుకు వెళ్ళండి సార్. బాబు అటు తప్పుకోండి ఇక్కడ. వెస్ట్ గోదావరి రెడ్డి ప్రసాద్ గారు కృష్ణాయపాలెం, అలాగే విజయరామరాజు గారు జున్నూరు గ్రామం, చెప్పండి మేడం, అయిపోతే ఆగరు, ఎవరు ఆగరు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రోగ్రామ్కి వచ్చిన Minister of Civil Supplies and Consumer Affairs గారికి, ఎంపీ గారికి, మన ఏలూరు జిల్లా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ అందరికీ, జెడ్పీ చైర్పర్సన్ గారికి, వేదిక పైన ఉన్న అతిథులకి, అందరికంటే ముఖ్యంగా ఇక్కడ వెస్ట్ గోదావరి మరియు ఏలూరు నుంచి వచ్చిన మన రైతులకి అందరికీ నమస్కారం. ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మన ఏలూరు జిల్లా నుంచి స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దానికోసం ప్రభుత్వానికి మా ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాము. అలానే ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడం కోసం ఇక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా, అలాగే సిఆర్ రెడ్డి మేనేజ్మెంట్ వాళ్ళకి thank you. దీంతో ఈ కార్యక్రమం క్లోజ్ చేస్తున్నాము. Thanks.
తర్వాత లంచ్ ప్యాకెట్స్ తీసుకుని వెళ్ళాలని అందరూ కూడా ఈ రైట్ సైడ్ డోర్స్ ఓపెన్ చేస్తారు, అటు నుంచి లంచ్ ప్యాకెట్స్ తీసుకువెళ్ళాలి. అలాగే గౌరవ శాసనసభ్యులందరికీ కూడా రెవెన్యూ గెస్ట్ హౌస్లో లంచ్ ఏర్పాటు చేయడం అయింది. మోరంపూడి శ్రీనివాస్ గారు, చింతలపూడి,
ప్రెస్ మీట్ ఏమన్నా ఉంటుందేమో, కూర్చుంటారేమో చూడండి.
అండ్ మిగతా వాళ్ళందరూ కూడా పక్క తప్పుకుంటే గౌరవ మంత్రివర్యులు ప్రెస్ మీట్ కూర్చుంటారు ఇక్కడ. దయచేసి మినిస్టర్ గారి దగ్గరికి ఎవరు కూడా తోసుకుని రావద్దండి, ఎవరు కూడా.